JE news కు స్వాగతం. నా పేరు జాహ్నవి. ఇక వార్తల్లోని వివరాలు.
గొర్రె కాపరుల సంక్షేమం, వారి హక్కుల సాధన కోసం పనిచేయాలని గొర్రె కాపరుల సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మారం తిరుపతి యాదవ్ ఆ సంఘం నాయకులకు పిలుపునిచ్చారు. సంఘం పెద్దపల్లి జిల్లా వర్కింగ్ అధ్యక్షులుగా నియామకమైన సలేంద్ర రాములు యాదవ్ను పెద్దపల్లి ప్రెస్ క్లబ్లో బుధవారం ఘనంగా సత్కరించారు. రానున్న రోజుల్లో సంఘాన్ని మరింత బలోపేతం చేసే దిశగా కృషి చేస్తానని రాములు యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి మేకల నర్సయ్య యాదవ్, పెద్దపల్లి, సుల్తానాబాద్ మండలాల అధ్యక్షులు దాడి చంద్రమొగిలి, ఆముల భూమయ్య, జిల్లా ఉపాధ్యక్షుడు బత్తిని లక్ష్మణ్, నాయకులు నర్ల అంజయ్య, పర్ష సమ్మయ్య, పెగడ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
సన్మాన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా గొర్రె కాపర్ల సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి నర్సన్న గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి నిన్నగాక మొన్ననే మరి జిల్లాకు నూతనంగా ఎన్నిక కాబడినటువంటి గౌరవనీయులు సలేంద్ర రాములు యాదవ్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇది పూర్తిగా గొర్రెల సబ్జెక్ట్ అనేది కాకుండా యాదవులకు కుర్మలకు జరిగేటువంటి అన్యాయాల మీద కావచ్చు, మరి గొర్రెల కాపర్లకు ప్రధానంగా జరుగుతున్నటువంటి అన్యాయాల మీద వారికి అవగాహన లేకుంటే అవగాహన చేసి వారిని ఆర్థిక అభివృద్ధిలో భాగస్థులం చేయాలనే ఉద్దేశంతో ఏర్పడినటువంటి సంఘం ఇది. కాబట్టి ఇలాంటి సంఘానికి రానున్న రోజులలో మరి నాయకత్వం వహించేటువంటి సలేంద్ర రాములన్నకు మేము ఎందుకంటే ఘనంగా స్వాగతం చెప్తున్నాం.
ఈరోజు గొర్రెల కాపర్ల సంఘం ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా గొర్రెల కాపర్ల సంఘం ప్రధాన వర్కింగ్ ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఇది మన పొలవేన రాష్ట్ర అధ్యక్షులు పొలవేన శ్రీహరి గారి యాదవన్న గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మారం తిరుపతన్న రాష్ట్ర ఉపాధ్యక్ష ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో, నరసన్న యాదవ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో నియమించడం జరిగింది. వీళ్ళు నియమించినందుకు మా యొక్క కుల బాంధవులకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు నేను మా యొక్క గొర్రెల కాపర సంఘానికి వాళ్ళకు జరుగుతున్నటువంటి అన్యాయం గురించి నేను పోరాడేటందుకు నన్ను నియమించడం జరిగింది. వాళ్ళకు ఉన్నటువంటి హక్కులు కానీ గొర్రెల కాపర సంఘానికి జరుగుతున్న అన్యాయానికి మేము ముందుండి వాళ్ళకు న్యాయం చేస్తానని నా యొక్క మనస్ఫూర్తిగా నేను కోరుకొని నన్ను ఒక నియమించినందుకు వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.